హాయ్, నమస్తే, welcome to Manam TV. Andhra Pradesh రాజకీయాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి 2024 చాలా చేదు అనుభవాన్ని అయితే మిగిల్చింది. అయితే 2025 సంవత్సరం ఆ పార్టీ పరిస్థితి ఏంటి, దాని గురించి చర్చించడానికి మన ముందు సీనియర్ జర్నలిస్ట్, పొలిటికల్ అనలిస్ట్ అయిన Katta Karthik గారు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే రాఘవ.
సార్, జగన్మోహన్ రెడ్డి పరిస్థితి చూస్తే 151 స్థానాల నుంచి 11 స్థానాలకు పరిమితమైన పరిస్థితి 2024లో. మరి రానున్న రోజుల్లో 2025లో ఆయన పార్టీ పరిస్థితి ఎలా ఉంటుందంటారు?
సహజంగా ఏ సంవత్సరమైనా కొంతమందికి ఫెయిల్యూర్స్ ఉంటాయి, కొంతమందికి సక్సెస్ ఉంటాయి. ఇప్పుడు ట్రంప్ మరోసారి అమెరికా అధ్యక్షుడు కాగలిగాడు 2024లో. మోడీ మూడోసారి ప్రధానమంత్రి కాగలిగాడు, హ్యాట్రిక్ PM కాగలిగాడు. చంద్రబాబు నాయుడు నాలుగోసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కాగలిగాడు. జగన్మోహన్ రెడ్డి మాత్రం అత్యంత ఉచ్చ స్థితి నుంచి నీచ స్థితికి పడిపోయాడు. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి జీవితంలో అత్యంత చేదు సంవత్సరం ఏదైనా ఉంది అంటే అది 2024నేమో. నువ్వు అనొచ్చు, సార్ 2011లో ఇంతకన్నా క్రైసిస్ చూశాడు, జైలు జీవితాన్ని కూడా గడిపారు, 16 నెలలు జైలు జీవితం కూడా గడిపారని నువ్వు అనొచ్చు. ఆ టైంలో కూడా లేనంత క్రైసిస్ మొన్నటి ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి జైలుకు పోయేటప్పుడు జనం నీరాజనాలు పట్టారు. ఆయన ఓదార్పు యాత్ర చేసినప్పుడు కానీ, ఆయన జైలుకు పోయినప్పుడు బాధపడటం కానీ, తర్వాత జైలు నుంచి బయటకు వచ్చాక ఆయనకి లభించినటువంటి ఆదరణ, సానుభూతి కానీ, తర్వాత 2014 మొట్టమొదటి ఎన్నికలు పార్టీగా ఆయనకి, అప్పుడు ఆయనకి 67 స్థానాలు ఇచ్చి ప్రతిపక్ష హోదా ఇచ్చారు, తక్కువేమి ఇవ్వలే. తర్వాత అప్పుడు చెల్లి అండగా ఉంది, తల్లి అండగా ఉంది, కుటుంబం మొత్తం అండగా ఉన్నారు, జనం పెద్ద ఎత్తున ఆశీర్వాదాలు ఇచ్చారు. తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గెలవలేకపోయాడని చాలామంది బాధపడ్డారు. చాలామంది అనుకుంది ఏంటంటే హామీలు ఇవ్వటంలో లోపం జరిగింది, అందుకే ఓడిపోయాడేమో అని కూడా అనుకున్నారు. అప్పుడు జగన్ అంటే ప్రభంజనం, ఒక మాస్. తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా పాదయాత్ర చేస్తే బ్రహ్మాండమైనటువంటి నీరాజనం. ఆ రోజు ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంటే ప్రజలు పెద్ద ఎత్తున ఆస్వాదించి 151 స్థానాలు ఇచ్చారు 2019 ఎన్నికల్లో. మామూలు విజయం కాదు అది. ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఒక రికార్డు విజయాన్ని అప్పటికి అందించారు ప్రజలు. కానీ ఆ తర్వాతే జగన్మోహన్ రెడ్డి గారు పాలకుడిగా, అంటే రాజకీయ నాయకుడిగా సక్సెస్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి పాలకుడిగా ఫెయిల్ అయ్యాడు.
ఏ పేరైతే జగన్కు ఉండలేదు, అయితే జైల్లో ఉంటాడు లేదా జనంలో ఉంటాడు, జనానికి దగ్గరగా ఉంటాడు అని చెప్పేసి వాళ్ళ తండ్రి రాజశేఖర రెడ్డికి కానీ ఆయనకి కానీ పేరుందో దానికి దూరంగా బతికాడు. తాడేపల్లి ప్యాలెస్లో డోర్లు మూసుకొని బతికాడు. బయటకు వస్తే పరదాలు కట్టుకొని వచ్చాడు. జనంతో కనెక్టివిటీ దెబ్బతింది. ఒక రకంగా మాస్ లీడర్గా ఉండాల్సిన జగన్మోహన్ రెడ్డి పూర్తిగా జనానికి దూరమైన పరిస్థితి. జనానికి మాత్రమే కాదు, కార్యకర్తలకి, నాయకులకి ఎవరికి అందుబాటులో లేకుండా ఒక రహస్య జీవితాన్ని గడిపాడు. చాలామంది అంటారు ఎంతసేపటికి డబ్బులు కూడబెట్టుకునే పని తప్ప, అవతల వాళ్ళని వేధించే పని తప్ప ఇంకొక పనే జగన్మోహన్ రెడ్డి పెట్టుకోలేదు. పాలనలో నిస్తేజం, ఒక అభివృద్ధి పథకం లేదు, కనీసం రోడ్డు వేసింది కూడా లేదు. ఉన్న అభివృద్ధిని మొత్తం కూడా ప్రారదోరాడు. కంపెనీలు పోయాయి పక్కకి, ఇండస్ట్రియలిస్టులు అందరూ పారిపోయారు జగన్మోహన్ రెడ్డి టార్చర్ తట్టుకోలేక. అమరావతి రాజధాని కిల్లైపోయింది, 3 రాజధానులు అన్నాడు, ఏమీ కట్టలేదు. ఒక దారుణమైన, అంటే సహజంగా రాష్ట్ర విభజనప్పుడు రాష్ట్ర ప్రజలందరూ బాధపడ్డారు, కానీ అంతకంటే దారుణమైన పరిస్థితుల్ని, బాధని గత 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ప్రజలు చూశారు.
అయితే సార్, చిన్న ఇదే ఏంటంటే
చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసిన విషయంలో కానీ, రాష్ట్ర ప్రజలను ఇబ్బంది పెట్టినప్పుడు కానీ, ప్రతిపక్ష నాయకులు అందరినీ పవన్ కళ్యాణ్ నుంచి మొదలు పెడితే టీడీపీ నాయకులు ఏ నుంచి జెడ్ వరకు, అంటే పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు పెట్టిన ఇబ్బందులు కానీ, బయట ప్రజా సంఘాలని, వామపక్షాలని ప్రశ్నించే జర్నలిస్టులని ఇబ్బంది పెట్టిన తీరు కానీ, చివరికి సొంత పార్టీలో కూడా ఇది కరెక్ట్ కాదు అని ప్రశ్నించినటువంటి ఆ పార్టీ ఎంపీలుగా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారు లాంటి వాళ్ళని ఇబ్బంది పెట్టిన తీరు కానీ, ఇవన్నీ కూడా ప్రజలు ఒక కోపాన్ని, అసహ్యాన్ని రగల్చాయి. అందుకని 2024లో ఒక పెద్ద తీర్పును ప్రజలు ఇచ్చారు. దారుణమైన ఓటమి. ఎంత గెలుపు ఉందో 2019లో అంతకంటే దారుణమైన ఓటమిని 2024లో జగన్మోహన్ రెడ్డి చూశాడు. 151లో 5 ఎగిరిపోయింది, 11 మిగిలింది. నిజానికి జగన్మోహన్ రెడ్డి కూడా ఊహించి ఉండడు. ఒక కసిగా ఓట్లేశారు ప్రజలు. ఒకసారి మెజార్టీలు చూడు, కూటమికి వచ్చిన మెజార్టీలు కసిగా గుద్రే గుద్దుడు ఈవీఎంల మీద జగన్మోహన్ రెడ్డి వద్దు అనే ఒక నినాదం బాగా పనిచేసింది. అయితే ఆ తర్వాత అయినా జగన్మోహన్ రెడ్డి రియలైజేషన్ వచ్చిందా అంటే, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కొన్ని భయంతోనో భక్తితోనో అధికారం మీద ప్రేమతోనో ఉన్నోళ్ళంతా ఇవాళ ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో మంత్రి కదా, బయటకు వచ్చేసాడు. అవంతి శ్రీనివాసు జగన్మోహన్ రెడ్డి తిడుతూ బయటకు వచ్చేసాడు. తర్వాత కిలారి రోశయ్య, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది బయటకు వచ్చారు. కన్నబాబు, అవంతి చెప్పాను, ఇదే ఇదంతా బయటకు వచ్చారు.
అవంతి శ్రీనివాస్,
ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటంటే, జగన్మోహన్ రెడ్డిని టీడీపీలో విమర్శించాల్సిన అవసరం లేదు, జనసేనలో విమర్శించాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి ఏదైనా స్టేట్మెంట్ ఇచ్చాడనుకోండి, ప్రజా పోరాటాలు చేద్దాం, కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదు అన్నాడు అనుకోండి, వెంటనే కేతిరెడ్డి ఒక వీడియో చేసేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు చెప్పింది రెవెన్యూ జనరేట్ చేసి సంక్షేమ పథకాలు ఇస్తానని, మరి రెవెన్యూ జనరేట్ చేసుకునే అవకాశాన్ని కల్పించాలి కదా, ఎందుకంత తొందర అని చెప్పేసి వైసీపీలోనే ఉన్న మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వీడియో చేస్తాడు. లేదు జనంలో పోయి ధర్నా చేద్దామని అనుకోండి, నీకు ఆత్రం ఆగట్లేదు అని చెప్పేసి అవంతి శ్రీనివాసాన్ని రాజీనామా చేసి పడేస్తాడు. అంటే ఇప్పుడు మొన్న కూడా పేరు నాని ప్రెస్ మీట్ చూడు, పేరు నాని ఏం మాట్లాడాడు? ఆడవాళ్ళని అరెస్ట్ చేయటం ఏంటి, నీకు ఏమైనా మెదడుందా, నీ కోపం ఆ పేరు నాని మీద చూపించు, పేరు నాని కొడుకు మీద చూపించు అని చంద్రబాబు నాయుడు గారు ఒక టీడీపీ ఎమ్మెల్యేకి క్రాస్ బీకినట్టు, అది చంద్రబాబు నాయుడు గారు పెద్దరికం అని చంద్రబాబు నాయుడు పేరు నాని పొగిడాడు. నిజానికి జగన్మోహన్ రెడ్డి ఇంకోరిని పొడిచి తట్టుకోలేడు. కానీ వైసీపీలోనే ఉన్నటువంటి ఆ మాజీ మంత్రి బిస్కెట్ వేసాడా నిజంగానే పొగిడాడా పక్కన పెట్టేద్దాం, కానీ పొగిడాడు. అంటే ఇప్పుడు వైసీపీకి కౌంటర్ వేరే వాళ్ళు అవసరం లేదు, వైసీపీ నాయకులు ఇచ్చుకుంటున్న పరిస్థితి.
అవును.
వైసీపీ ధర్నా అంటే వైసీపీ వాడే తిరుగుతున్నాడు, జనంలోకి జగన్ వస్తానంటే వైసీపీ వాడే నేను తంతా అంటున్నాడు. ఆ పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొంటున్నాడు. ఇప్పుడు 2025లో ఎలా ఉండే అవకాశం ఉంది అంటే ఇది ఇంకా పీక్స్కి పోయే అవకాశం ఉంటుంది. నేను అన్నాను 2024 కంటే చేదు జ్ఞాపకం ఇంకోటి ఉండదు, ఎందుకంటే ప్రజలు ఇచ్చిన తీర్పు కంటే పెద్ద అనుభవం ఇంకోటి ఉంటుందని నేను అనుకోను. కానీ అనేక కేసులు జగన్మోహన్ రెడ్డి మీద పడే అవకాశం కనబడుతుంది. ఇప్పటికే అనేక కేసుల్లో జగన్మోహన్ రెడ్డి నిందితుడిగా ఉన్నాడు. 2011 నుంచి కేసులు కొత్తగా దానికి, జైలు కొత్తగా దానికి. కానీ ఆ కేసుల సంఖ్య 2-3 రెట్లు పెరిగే అవకాశం మనకు అర్థం కనపడుతుంది. అరెస్ట్ అవుతురా అంటే 2025 ఎండుకు అరెస్ట్ కావచ్చు, 26లో అరెస్ట్ కావచ్చు. నేను 2024 జగన్మోహన్ రెడ్డి జాతకాన్ని నేను జ్యోతిష్కుని కాదు, ఒక పొలిటికల్ అనలిస్ట్గా జగన్మోహన్ రెడ్డి గారిని చూసిన తర్వాత నాకు అనిపించింది 2024లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు, దారుణంగా ఓడిపోతాడని చెప్పాను, నిజమైంది. ఇప్పుడు కూడా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి తన వైఖరి కనుక మార్చుకోకపోతే, పద్ధతిని కనుక మార్చుకోకపోతే ఇంకా దారుణాన్ని చూసే పరిస్థితి ఉంటుంది తప్ప మెరుగైతే ఉండదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే కోపగించుకుంటుంది ప్రజలు, లేదా టీడీపీ నాయకులు, జనసేన నాయకులు కాదు, వాళ్ళు ఎలాగూ కోపగించుకుంటారు వదిలే, కానీ వైసీపీ నాయకులే కోపగించుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి పేరెత్తితే వైసీపీలో చిరాకేస్తుంది, ఏంట్రాయుడు ఇంకా మారడా, ఇంత దారుణమైన ఓటమి తర్వాతైనా మారడా, వీడిని ఎవరికైనా చూపించండి రా కొద్దిగా అనే సినిమా డైలాగ్ ఉంటే చూసారా, ఆ పరిస్థితిలో ఇలా వైసీపీ నాయకులు ఉన్నారు.
అవును.
ఇప్పుడు ఆ పరిస్థితి నుంచి జగన్మోహన్ రెడ్డి బయటికి రావాలి, ఆ భ్రమల్లోంచి. మళ్ళీ ఇప్పటికేం చెప్తున్నాడు, అప్పుడు why not 175 అన్నట్టే ఈ రోజు కూడా మళ్ళీ 4.5 సంవత్సరాలు కళ్ళు మూసుకోండి మంది అధికారం అని చెప్తున్నాడు. అది కాన్ఫిడెన్స్ కాదు, ఓవర్ కాన్ఫిడెన్స్ అంటారు. నీకు అధికారం ఇవ్వాల్సింది ఎవరు? ప్రజలు. ప్రజలు ఏం చేశారు మొన్న? నీకు ఉన్న అధికారాన్ని పీకేశారు, కనీసం ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. నువ్వు ప్రతిపక్ష హోదా కావాలని జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నాడు, కానీ ఇవ్వంది ప్రజలు, వద్దన్నది ప్రజలు. 2014లో ప్రతిపక్ష హోదా ఇచ్చింది ప్రజలు, 2019లో బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో అధికారం ఇచ్చింది ప్రజలు, 2024లో ఉన్న అధికారాన్ని పీకేసి ప్రతిపక్ష హోదా లేకుండా చేసింది ప్రజలు. ప్రజలు ఇవ్వని తీర్పుని, ప్రజలు ఇవ్వని హోదాని అడగటానికి నీకెక్కడ హక్కు ఉంది? ప్రజాస్వామ్యంలో అంతిమంగా నిర్మాతలు ప్రజలే, వాళ్ళ తలరాతను వాళ్ళే రాసుకుంటారు.
ఇవాళ ఒకవైపు అమరావతి మళ్ళా పునాదులు పడతా ఉన్నాయి, పోలవరం కట్టబడతా ఉంది, బీపీసీఎల్ లాంటి కంపెనీలు పెట్టుబడులు పెడతా ఉన్నాయి, టీసీఎస్ లాంటి కంపెనీలు ల్యాండ్ అవుతా ఉన్నాయి, ఎలక్ట్రికల్ హబ్గా అనంతపురం జిల్లా మారిపోతూ ఉంది, మొబైల్ హబ్గా చిత్తూరు కడప జిల్లాలు మారిపోతూ ఉన్నాయి, ఒక ప్రభుత్వ రంగ సంస్థలు పెట్టుబడులు కంపెనీలు వస్తూ ఉన్నాయి, ప్రైవేటు పెట్టుబడులు కోసం అవకాశాలు దొరుకుతూ ఉన్నాయి, అంటే వస్తూ ఉన్నాయి, క్రమంగా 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 వస్తూ ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి మళ్ళా ఇప్పుడే ధర్నాలంటే, ఇప్పుడే రాస్తారోకోలంటే, ఇప్పుడే పోరాటాలంటే జనం దాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారు? నువ్వు మహా అంటే చెప్పగలిగేది ఏంది, ఇంకా అమ్మఒడి వేయలేదని చెప్తావు. రెవెన్యూ జనరేట్ అవుతుంది వేస్తారేమో. ఇప్పుడు ఎంత పరిపాలన అయింది? పింఛను పెంచారు కదా, గ్యాస్ స్టార్ట్ చేశారు కదా, ఒక్కోటి స్టార్ట్ చేస్తూ పోతున్నారు కదా, కొంచెం వెయిట్ చేయాలి కదా.
అవును,
నిజంగా హామీ కూటమి నెరవేర్చకపోతే ప్రజలే అడుగుతారు. ప్రజలు అడిగేదాకన్నా నువ్వు ఉండా ఓపిక పట్టాలి కదా. ప్రజలు అడిగిన తర్వాత ప్రజలకు నాయకత్వం వహించారు ప్రతిపక్ష పార్టీగా. కానీ ఆ సమయం కూడా ఇవ్వట్లేదు అనేది నేను చెప్తున్న మాట కదా. అవంతి శ్రీనివాస్ వాళ్ళ పార్టీ నాయకుడే, మాజీ మంత్రి, వైసీపీ అధికారులు మంత్రిగా పనిచేసిన వ్యక్తి చెప్పిన మాట. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి 2025 అనేటువంటిది 2024 కంటే నీచం ఉండటానికి ఇంకేం లేదు. అది అత్యంత నీచ స్థితి. కానీ అత్యంత దారుణమైన పరిస్థితి అయితే జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. నాకు తెలిసి రోజువారీ కోర్టు విచారణకి జగన్మోహన్ రెడ్డి తిరగాల్సిన పరిస్థితులు వస్తాయి. వారాంతపు విచారణకి అయితే ఖచ్చితంగా తిరగాలి. డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి కోర్టు ముందు హాజరై సమాధానాలు చెప్పాల్సిన పరిస్థితిలో పడతాడు. అతని మీద సిబిఐడి కేసులు ఉన్నాయి, వ్యక్తిగత ఆధారం నుంచి ప్రజెంట్ మినహాయింపు ఉంది, ఆ మినహాయింపు అయితే వెళ్ళిపోతుంది. తర్వాత విజయవాడ ప్రజాప్రతినిధి కోర్టుకి, సిబిఐ కోర్టుకి, తర్వాత ఇతర కేసులు ఏదైతే కూటమి మోపబడుతుందో ఆ కేసులు కూడా జగన్మోహన్ రెడ్డి ఎదుర్కోవాల్సిన పరిస్థితి పడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఒకటే ఒక్క మాట చెప్పాలంటే, ఇవాళ అతని మీద కేసులు రాష్ట్రంలోనో కేంద్రంలోనో కాదు, అంతర్జాతీయంగా కూడా పడే పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే మొన్న అదానీ మీద అమెరికా ఇన్వెస్టిగేషన్ టీం ఒక కేసు నమోదు చేస్తే దాంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి పేరు ఉందంటే జగన్మోహన్ రెడ్డి గురించి మనకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు.
అదే రైట్.
అంతర్జాతీయ స్థాయిలో మన తెలుగు వాళ్ళ మీద కానీ లేదా మన ఇండియన్స్ మీద కానీ ఏదైనా కేసు పెడితే దాంట్లో జగన్మోహన్ రెడ్డి ఉంటాడు అనేంతగా పోయింది. అతని అవినీతి సామ్రాజ్యం గురించి, కేసుల గురించి ఒక పుస్తకం తయారు చేయొచ్చు అనే పరిస్థితిలోకి జగన్మోహన్ రెడ్డి గారి జీవితం చేరింది.
ఇది అది
ఇంతకన్నా చేరటానికి ఏం లేదు, ఇంతకన్నా నీచ స్థితి.
ఇది పరిస్థితి. 2025లో కనుక జగన్ తీరు మారుకుంటే కనుక ఖచ్చితంగా జగన్ కష్టాల పాలవుతారని అయితే అనలిస్ట్ చెప్పడం జరుగుతుంది. ఓకే, ధన్యవాదాలు సార్, thank you.